చూడండి అమ్మా, ఇది ములగాకు అనమాట. ములగాకు ఎంత పనిచేస్తుందంటే అసలు మీకు తెలిసి ఉంటుంది, చాలామందికి తెలిసి ఉంటుంది, నాలాంటి వాళ్ళకి. తెలియని పిల్లలకి మాత్రం కంపల్సరీ మీరు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. Srikakulam palle Ruchulu ఇది నా నేను చెప్పవలసింది. నేను ఇప్పుడు చేయవలసింది కూడా ఏంటి, ములగాకుతో ఎలా తయారు చేస్తాను, ఏం చేస్తాను. ఇది రొట్టెలో వేసుకో కలుపుకొని తినవచ్చు, కూర వండుకోవచ్చు, కాళ్ళకి ఏపి నూనెలో ఏపి కాళ్ళకి నొప్పులు వచ్చేది అవుతాయి అలా కట్టొచ్చు. ఎన్ని ఉన్నాయో దీనికి, ఇవన్నీ ఆయుర్వేదమే. నేను అసలు పెట్టినవే ఆయుర్వేదం పెడతా. ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది ఇందులో నేను ఏ ఎంత ఇది ఎంత చూపించాను కానీ ఇంత అవసరం మనకు ఉండదు. ఇది నేను దూసి మీకు చూపిస్తా. శుభ్రంగా కడుక్కొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, మీకు చూపించాను కదా. ఈ అదే ఇప్పుడు మనం గట్టిగా పట్టుకొని చిన్న చిన్న ముక్కలు ఇది చూడండి, ఇలాగా ఇలా కత్తిరించుకుంటే దాంట్లో ఉన్న పసరు కూడా మనకు వచ్చుద్ది, మనకు అన్ని విధాలుగా బాగుంటుంది అనమాట. చాలా చాలా మంచిది ఏదైనా ఉన్నదంటే ఇది చాలా మంచిది. కానీ తెలియట్లా జనాలకి, తెలియకే ఈ బాధ, తెలిస్తే బాగుంటుంది అని నేను అనుకుంటున్నా. ఇది కరివేపాకు ఒకసారి చూడండి మీరు. ఈ కరివేపాకును కూడా అదే విధంగా ముక్కలు చేసేసుకుందాం మనం కత్తితో. ఇది ఇలాగా అర్థమైందా అమ్మ? చూడండి అర్థమైంది. ఇలా చూస్తే మీకు అన్నీ తెలుస్తాయి. బిర్యానీ ఆకమ్మా ఇది మనము మసాలాలకు కూడా వేసుకోవచ్చు, బిర్యానీకి కూడా వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు ఇది కూడా అలాగే ముక్కలు చేసి వేస్తున్నాను. చిన్న చిన్నవి నాలుగు చిన్నవి, అవి తుళ్ళు అటు ఇటు పరిగెడుతున్నాయి. మీకు ఈ బిర్యానీ ఆకు ఎక్కడైనా పచ్చిదిగా దొరుకుండేలాగుంటే ఇంకా బాగా పనిచేసుద్దమ్మా ఇది మాత్రం. ఇలా చిన్న ముక్కలు కత్తిరించుకొని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసేసుకోండి అమ్మా శుభ్రంగా. ఇది నేను వేస్తా, చూస్తున్నారు కదా.
ఈ ఎల్లుల్లిపాయలు ఇవన్నీ చేస్తున్నా దేనికని మీరు అనుకోవచ్చు. నొప్పులు ఎక్కడ నొప్పున్న పటాపంచలు అయిపోవడానికి ఇప్పుడు నేను ఇవన్నీ తయారు చేసి పెడుతున్నాను. ఒకసారి చూడండి. కొద్దిగా కచ్చపిచ్చగా దంచుకుంటే కొంచెం ఆ రసం అనేది ఆ నూనెలోకి వెళ్ళిద్ది. వెళ్ళి అది మనం రాసుకునేటప్పుడు మన కాళ్ళల్లోకి వెళ్ళిద్ది. మన కాళ్ళు నున్నగున్నాయని మనం అనుకుంటాం, కానీ నూనె లాగేస్తుంది అనమాట కాళ్ళకి. ఎంత బాగా లాగిద్దో మనం కట్టాలి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అల్లం ముక్క చూడండి, కొద్దిగా ఎక్కువ ఏం కాదు అల్లం ముక్క. అలాగే అల్లం తీసేసుకుని అది కూడా దంచేసుకోండి. బాగా ఏం దంచక్కర్లా, అన్నీ కూడా కడుక్కోవాలి. కడుక్కొని పక్కన పెట్టిన తర్వాతనే ఈ పని మొత్తం చేసుకోవాలి. అక్కడ అక్కడ ఉంటుండగా అది ఒకటి ఇది ఒకటి ఇది ఒకటి ఎత్తుక్కోవద్దు. చూడు, అందులో అల్లమును వెల్లుల్లిపాయ రెండు కూడా వేసేసినాం అందులోనే దంచేసి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ అమ్మ, పెద్ద ఉల్లిపాయ ఎంత బాగా పనిచేసిద్దో అయితే తెలీదు, కానీ ఒక్క ఉల్లిపాయ వేసితే చేసేది అన్నీ కలిపేయాలి. అప్పుడు మనకు దాన్ని ఇది మనకు తెలిసిద్ది. ఆ ఎల్లుల్లిపాయలు అల్లం ఎలాగ సెతగొట్టామో ఇది కూడా అలాగే సెతగొట్టాలి, ముక్కలు కట్టేయొద్దు, అలాగే సెతగొట్టాలి. దాని మీద తోలు కూడా మీరు తీయ అవసరం లేదు. అలాగే చేసుకొని కచ్చపిచ్చగా దంచేసి మీరు శుభ్రంగా అందులో వేసేసుకోండి. ఇదిగో అది కూడా అందులోనే చూసారా. ఉల్లిపాయ తీసాం కదా, ఒక్క సగమే వేసానమ్మా, అంత వేయలేదు. మీరు కూడా అలాగే చేసేసుకోండి. లవంగాలమ్మాయి ఒకసారి చూడండి మీరు, ఆ మొగ్గలు ఎంత బాగా మంచి వాసన వస్తున్నాయో, అసలు సువాసన సూపర్ వస్తాయి అనమాట. అవి దంచుతూ ఉంటే ఇంకా దంచాలనిపిస్తుంది నాకైతే మాత్రం, బాగుంటుంది. అవిసె గింజలు చూడండి వేయించుకోండి, మనము పొయ్యి మీద పెట్టి వేయించిన గింజలు అనమాట. పచ్చివైతే ఈ రంగు ఉండదు, గోధుమ రంగు ఉంటుంది. చూడండి ఒకసారి మీరు కూడా నేను చేసినట్టుగా చేస్తేనే మీకు తగ్గుతాయి అనమాట, ఖచ్చితంగా తగ్గుతాయి. మీరు చేయాలి, ఒకటి మానేసి అటు ఇటు చూసి ఎలా పెద్ద మేము వేసిందో ఆ ఇవి వేసి అవే తగ్గుతాయిలే అని అనుకోవద్దు మీరు మాత్రం. మిరియాలమ్మ, నల్ల మిరియాలు, మీరు మాత్రం నల్ల మిరియాలు తెచ్చి ఇంట్లో ఉంచేసుకోండి, మీకు అన్ని వాటికి పనికొస్తాయి అనమాట. ఇప్పుడు అసలే జ్వరాలు జబ్బులు జలుబులు వస్తున్నాయి ఉన్నాయి కదా, ఇప్పుడే మొదలైపోయింది. వామమ్మ, ఈ వాము మనం చక్రాల్లోనే వేసుకుని తింటాం, కానీ వేరే దానికి మనకు తెలీదు కదా. ఇది నొప్పులకి ఇది ఒక్కటి వాడినా సరే నొప్పి తగ్గుతుంది అనమాట. ఇది ఒక్కటి నూనెలో వేసుకుని మరిగించుకుంటే మీకు ఇమ్మీడియట్గా నొప్పి తగ్గుతుంది, అంత పెద్ద పవర్ దానికి ఉంది.
మెంతులమ్మ, ఈ మెంతులు ఒకదానికి కదా వాడుకుండేది మనం. మనం పచ్చళ్ళకు వాడుకుంటాము, తలకు పెట్టుకోవడానికి వాడుకుంటాము. మరి ఇంట్లో ఏమి ఇదైనా సరే ఈ మిరియా ఇవి లేనివి పనే మనకు అవ్వదు, అంత బాగా పనిచేసుద్ది. మనం ఇవి ఏం చేయాలంటే, మీరు సాయంత్రం పూట భోజనం అయిపోయాక ఒక గ్లాసులో ఒక స్పూన్ వేసి నానబెట్టేయండి అమ్మ. నానబెట్టుకొని ప్రతిరోజు మీరు తాగితే మీకు ఎటువంటి ఏది ఒక్క షుగర్ అంటున్నారు అందరూ, కాదు, అన్నిటికి పనిచేస్తుంది అది. అది నాకు తెలుసు, అన్నిట్లో పనిచేస్తుందని నేను అంత గట్టిగా బల్లగుద్దు చెప్తున్నాను. ఇవి ఇది దాల్చిన చెక్కమ్మ. ఇది చూసారా ఎంతెంతలా ఉన్నాయో. ఇది దాల్చిన చెక్క మనకు అవసరం అయితే ఇలా కొట్టుకొని వేసుకోవాలి. లేకపోతే ఏంటంటే కొంచెం ఆ వన్ ఇప్పుడు పట్లు పట్టినట్టు అలా ఉంటుంది అని చెప్పి కట్టుకోకుండా ఇలా ఉంచాము. అవసరమైనప్పుడు ముక్క తీసుకుంటున్నాం, కొట్టుకుంటున్నాం. ఇప్పుడు కొట్టి చూపిస్తాను చూడండి. అదిగో ముక్క, అంత ముక్క చాలు. ఇదిగోండమ్మా చూడండి, ఇనప కళాయి. ఇనప కళాయి కొద్ది మందంలో చూడండి, ఎంత మందం తీసుకున్నానో చూడండి. ఇలా ఇలాంటి వాటికి ఇంత ఇనప కళాయి ఉంటే మీకు సూపర్గా అన్ని వాటిల్లో ఇప్పుడు మనం చూపించాం కదా, అన్నిట్లో ఉన్న పసరు ఎలా ఎంత దిగుద్దో ఈ ఇనప కళాయిలో కూడా అంత పసరు ఉంటుంది అన్నమాట దిగడానికి. అర్థమైంది కదా? శుభ్రంగా నేను చెప్పినట్టుగా వేసుకోండి. ఇప్పుడు నేను వేసింది ఇగో చూడండి, అల్లము, ఎల్లుల్లిపాయ, పెద్దఉల్లిపాయ. ఇప్పుడు వేసినాయి అమ్మ చూసారా, కరివేపాకు, ములక్కూర, బిర్యానాకు, ఈ మూడే. చూడండి అమ్మా, ఇది ఆవ నూనె. ఆవ నూనె బాగా పనిచేస్తుంది. కొన్ని కొన్ని ఊర్లలోనూ తాలింపు పెట్టుకుంటారు ఇది. మేము వేసేది ఆవ నూనె వేస్తున్నాము, ఒకసారి చూడండి. ఇది నువ్వుల నూనె. నువ్వులు నువ్వు నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు, నల్ల నువ్వులు నూనె అనమాట. ఇదిగోండి నల్ల నువ్వుల నూనె కాళ్ళకి, ఇది కూడా కాళ్ళకి రాసుకోవచ్చు, ఇది కూడా వేస్తున్నాను. ఇప్పుడు నల్ల నువ్వుల నూనె వేస్తున్నాను చూడండి అమ్మ. ఆవు నూనె కంటే ఎక్కువ వేసుకోవాలి. ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు స్టవ్ స్టవ్ వెలిగించుకుందామమ్మ మనం. ఒకసారి చూడండి, స్టవ్ వెలిగించా. ఇది ఎంత మంచిదో, మీరు అంత పవర్ఫుల్ ఉంటుంది కదా, ఎవరికైనా అవసరం ఉంటుంది. మనం చూసాం కదా, మనకు లేదు కదా, మనకెందుకు అని అనుకోవద్దు. ఎప్పుడైనా ఏ అవసరానికైనా వస్తుంది కదా, అప్పుడు మనం అవసరం వచ్చిందంటే ఆవేళ గబుక్కుని రాదు కదా. ఇప్పుడు మీరు చూసుకొని ఉంచుకున్నారనుకో, మీకు కూడా పనికి రావచ్చు, ఇంకొకరికి కూడా పనికి రావచ్చు, పక్క వాళ్ళకి కూడా పనికి రావచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్తున్నా.
ఇది అంతా ఆపేసాం కదా మనము, నీళ్ళు ఉల్లిపాయ ఉల్లిపాయని కూడా నీరు ఉంటుంది కదమ్మా, అందుకే కొంచెం ఈ నీళ్ళు ఇంకిన తర్వాత అవి వేసుకుందాం మనం. ఇదిగోండమ్మా, ఈ గింజలు కూడా ఇప్పుడు వేసేసేయండి. ఇదిగోండమ్మా, ఆముదం కూడా వేసుకోవాలి మనం. ఒకసారి చూడండి. ఇప్పుడు అన్నీ వేసుకొని శుభ్రంగా కలుపుకొని మరి మాడకోకుండా గో గోధుమ రంగులాగా వచ్చేటప్పుడు మీరు ఆపేవాళ్ళు. అది నేను ఆపినప్పుడు నేను చెప్తాను, మీరు ఆపేవాళ్ళు. ఒక చిటికుడు పసుపు వేసుకోవాలమ్మా, అది మంచి పసుపు. మేము కూరల తాలూకు పసుపు మంచి పసుపు వేస్తాను, వేసుకోండి. ఇది మంచి పని చేస్తుంది అనమాట, చాలా పని. నేను ఎన్ని కాలు కాలు నొప్పులకి ఏదైనా ఆకులు అవి పెట్టినప్పుడు నేను పసుపు వేస్తాను, మీకు గుర్తుంది కదా, అది వాడుకోండి. ఎవరికి తెలివి ఆ పసుపు వేసుకోవడం ఏంటి అనకాలు అనుకున్నా మీరు పట్టించుకోవద్దు. వాడేవాళ్ళు వాడేవాళ్ళ సంగతి చెప్తున్నాను, జాగ్రత్తగా వాడుకోండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం, ఎందుకంటే మాడకూడదు కదా, అందుకని. ఇదమ్మా ఈ నూనెలో ఉన్న చెత్త అంతా తీసేసి ఆ పక్కకి, ఎందుకంటే ఆ నూనె లాగిద్ది, అంటుకుంటుంది వీటికి. ఇంక వీటి పని అయిపోయిందిగా, మనం పక్కన పెట్టేద్దాం, ఇది మన అవసరం లేదు. ఇప్పుడు ఈ ఉన్న నూనె వడపోసుకుందామమ్మా. చూడండి, వడపోస్తున్నాను చూడండి ఒకసారి మీరు, ఎంత బాగుందో అసలు, సూపర్. ఒక్క కొంచెం రాసుకుంటే చాలు. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడ నొప్పులు ఇవే కదా ఎక్కువగా ఉన్నాయి. అందుకని చెప్పి ఇది రాసుకుంటే ఏ నొప్పి ఉండదు, అవి పటాపంచులు అయిపోతాయి. కానీ మీరు నేను చేసినట్టు చేసుకుని రాసుకుంటే పెద్ద మంచి పేరు తెచ్చేవాళ్ళు అవుతారు మీరు. ఇదిగోమ్మ తయారైపోయింది చూసారా, తయారైపోయింది కదా. ఇప్పుడు ఇది ఎలా రాసుకోవాలంటే ప్రతిరోజు మీకు ఎక్కడ నొప్పి ఉన్నాయి ఆ నొప్పి కాడ ఏడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనకి ఎంత అవసరమో అంత వేసుకొని ఎచ్చబెట్టుకోవాలి పొయ్యి మీద. ఎచ్చబెట్టుకొని ఆ గోరువెచ్చగా ఉండేది, మీ ఒళ్ళు ఎంత ఎచ్చ అయితే కాసుద్దో తెలియదు, అంత వెచ్చబెట్టుకొని మసాజ్ చేస్తూ ఉండాలి. అది రాసినప్పుడల్లా మసాజ్ చేసుకోండి. రాసినప్పుడు మసాజ్ చేస్తే ఏం చేస్తుంది తెలుసా, కాళ్ళ లోపలికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి మీ కాలు ఫ్రీగా ఫ్రీగా తిరుగుతాయి అనమాట. అందుకని చెప్తున్నాను, మీరు రాసుకున్న రాసుకున్న వల్ల ఎంతో పదు ఒక్కలే ఒకసారి రాసుకుంటే తగ్గలేదని అనుకుంటే ఇంకొకసారి కూడా రాసుకోండి. కానీ సాయంత్రం పూట రాసుకొని ఒక ఆకు మసాజ్ చేసుకొని ఒక ఆకు ఏదో దాని మీద పెట్టి ఒక గుడ్డ కట్టుకోండి. గుడ్డ కట్టుకొని తెల్లవారులు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు తానానికి వెళ్ళేటప్పుడు ఆ గుడ్డ ఇప్పప్పుడు మీరు తానం చేసేసుకోండి. ఇదే విధంగా కాలుకైనా చేతులకైనా మెడకైనా మీరు ఎక్కడ రాసుకుంటారో ఇప్పుడు నేను చెప్పింది మీరు చేసుకోండి, సూపర్గా తగ్గుద్ది, మీరు ఆనందంగా ఉంటారు అని నా కోరిక.